హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సాదా బైనామాల గురించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సాదా బైనామా భూములకు పాస్ పుస్తకాలు అందజేస్తున్నారు. వాటికి సంబంధించి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. సాదా బైనామాలో కొనుగోలు చేసినటువంటి భూముల రెగ్యులరైజేషన్ కోసం ఇచ్చినటువంటి దరఖాస్తులను ఆర్డీఓ పరిశీలించి పాస్ పుస్తకాలు అందజేస్తారని కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగర్వర్ తెలిపారు. అదేవిధంగా దీనికి సంబంధించి బుధవారం కామారెడ్డి మండలం చిన్నమల్లారెడ్డి, రాజంపేట, తాడ్వాయి మండలం కేంద్రంలో నిర్వహించినటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సులో కలెక్టర్ మాట్లాడుతూ ధరణి పోర్టల్లోని లోపాలు సరిచేసేందుకు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని, రికార్డుల్లో తప్పులుంటే సరిచేసుకోవచ్చని చెప్పారు. అదేవిధంగా ప్రతి రైతుకు ఆధార్ కార్డు తరహాలో భూదాన్ కార్డులు కూడా జారీ చేయనున్నట్లు తెలిపారు. ఎలాంటి భూ సమస్యలు అయినా రైతులకు ఉచిత న్యాయం సహాయాన్ని అధికారులైతే అందిస్తామని చెప్పారు. అదేవిధంగా మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే దర్యాప్తు చేసి నిర్ణీత గడువులోగా చర్యలు తీసుకుంటామని కార్యక్రమంలో ఆర్డీఓ వీణా, ఆయా మండలాల తహసీల్దార్లు కూడా, అధికారులు, రైతులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది రైతుల నుంచి ఒక లక్ష ఎనభై ఒక వేల ఏడు వందల డెబ్బై ఆరు మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు చేసినట్లు కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కలెక్టర్ మాట్లాడుతూ సాదా బైనామాల గురించి అప్లై చేసుకున్న వారికి సంబంధించి ఇంకా ఎవరైనా మీ భూ సమస్యలకు సాదా బైనామా తరహాలో మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే భూభారతి సంబంధించిన మీరు అప్లికేషన్ అందులో పెట్టుకోవచ్చని చెప్పారు. ఈ విధంగా రైతు సమస్యలను పరిష్కరించి సాదా బైనామాలకు సంబంధించి పట్టా పాస్బుక్లు అందిస్తున్నామని ఆ విధంగా తెలియజేయడం జరిగింది. వారికి సంబంధించి తమ సహకారం పూర్తిగా ఉంటుందని ఈ విధంగా తెలియజేశారు. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.